రెస్ట్లెస్నెస్ చూస్తుంటే నాకు అర్థమైంది ఏమిటంటే ఆ అమ్మాయి ఖచ్చితంగా బావని.
Wow, double wow. అసలు ఫస్ట్ డెకరేషన్ లోనే నేను ఢామ్ అని పడిపోయానంటే నువ్వే ఊహించుకోవచ్చు ఎంత బ్యూటిఫుల్ గా ఉంటుందో.
అంత బాగుందన్నావు కదా, ఒకవేళ ఛాన్స్ దొరికితే డెకరేషన్ చేస్తావా?
ఏయ్ చిచి,
కనీసం ముద్దైనా ఇస్తావా?
ఏ చి, ఏడా మాటలు. నేను తను లవ్ చేస్తానేమో డౌట్ గా ఉందో. డెకరేషన్ బాగా కుదిరితే నా లైఫ్ పార్ట్నర్ గా చేసుకుందామని ఆశపడ్డాను.
Come on యార్, very nice.
Thank you.
Okay, మీ పెళ్లి జరిపించే బాధ్యత నాది. ఆ అమ్మాయి ఎలా ఉంటుందో, కల్చర్ ఏంటో, హాబీస్ ఏంటో వివరంగా తెలుసుకుంటాను. అడ్రస్ చెప్పు.
ఆ అడ్రస్ తెలుసుకోమని మన హరిని మార్కెట్కి పంపించాను.
అయితే మట్టి కంపు కొడతాయి నుండి తప్పకోమా.
హలో, ఎక్స్క్యూజ్ మీ, చేతిలో ఏమిటి?
చేపలు.
చేపల? చాలా బాగున్నాయి. అన్నట్టు నాకు చిన్న ఇన్ఫర్మేషన్ కావాలి.
ఏంటి?
నిన్న మీరు హోండా కారులో ఒక అందమైన ఆడపిల్లతో ఆడియో షాప్కి వచ్చారు.
వచ్చాను.
ఆ పిల్ల పేరేంటి, అడ్రస్ ఏంటి, ఎప్పుడెప్పుడు ఎక్కడెక్కడ ఉంటుందో తదితర వివరాలు కావాలి.
చేది చేప లోపల పెట్టొచ్చి చెప్తా.
అలాగే. అబ్బా, నాకు చెప్పడానికి చేప లోపల పెట్టడానికి సంబంధం ఏమిటబ్బా? అడ్రస్ అడిగితే డ్రెస్ మార్చుకుని వస్తున్నాడు. ఓ, ఇది మీ సంప్రదాయమా? మరీ అంత వినయం అక్కర్లేదు, వివరాలు చెప్తే చాలు. టైటానిక్. టైటానిక్.
ఏరా, మా అమ్మాయి గారికి సంబంధించిన విషయాలు నీకు చెప్పాలరా? మా అమ్మాయి గారి పేరు శాంతి అన్న విషయం నీకు చెప్పాలరా? నేను చచ్చినా చెప్పను.
అబ్బా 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 అబ్బా
ఏరా, మా అమ్మాయి గారు రేపు ఉదయం పది గంటలకి జూబ్లీ హిల్స్ చెక్ పోస్ట్ దగ్గర ఉన్న ఫ్లవర్ బొకే షాప్ దగ్గరకు వస్తారన్న విషయం నీతో నేను చెప్పాలా?
టైటానిక్. ఈ టైటానిక్ గాడెవడరా బాబు? కొట్టక ముందు దండం పెట్టాడు, కొట్టిన తర్వాత దండం పెట్టాడు. ఏమైతేనే నాకు కావాల్సిన ఇన్ఫర్మేషన్ వచ్చింది, అదే చాలు. విజయ్, ఇదే ఫ్లవర్ బొకే షాప్.
తెలుస్తోందా ఫ్లవర్? అమ్మాయి ఏది?
కంగారు పడతారేంటి, పది అవ్వాలి కదా.
అవునవును.
వచ్చేస్తుంది వచ్చేస్తుంది వచ్చేసింది. హలో.
ఏంటిది?
పువ్వు.
ఎందుకు?
Love.
Thank you very much. మళ్ళీదేంటి?
మళ్ళీ పువ్వు.
ఎందుకు?
మళ్ళీ love.
Thank you so so much. Oh thank you, thank you very much, thank you so much. Oh my God, thank you, thank you.
My God, please, thank you. I'm so happy.
So happy.
ఆ
పదయ్యింది.
అవును,
అదిగో
Wow, simply super.
Thank you.
ఇదిగో ఈ పువ్వు తీసుకెళ్ళి అమ్మాయికి ఇవ్వు.
అలాగే పెట్టలేరా?
వెళ్ళు వెళ్ళు, don't miss the chance.
అవి బాగున్నాయి కదా?
ఆ రోజ్ కలర్ బొకే చాలా బాగుంది.
Excuse me, I love you.
ఏంటిది? నా పేరు తెలీదు, ఊరు తెలీదు, అభిప్రాయం తెలీదు. ఏదో ఒక పువ్విచ్చి I love you అంటావా? ఇన్స్టెంట్ కాఫీ లాగే ఇన్స్టెంట్ లవ్ ఏంట్రా? అసలు లవ్ అంటేనే నాకు అసహ్యం. ఇంకోసారి ఇలా పిచ్చి పిచ్చి పనులు చేసావంటే ఐఎస్ఐ ఏజెంట్ అని పోలీసులు గప్ చెప్తా.
భయపడకు, వెళ్ళు వెళ్ళు.
ఇడియట్.
పయనించేవో చిలుక ఎగిరిపో పాడైపో.
ఆపరా, ఆపో. అసలు నేను బాధలో ఉంటే పైగా ట్రాజెడీ సాంగ్స్ ఏంట్రా?
సిగ్గు లేకపోతే సరి, నువ్వు నా ఫ్రెండ్ అని చెప్పుకోవడానికి అవమానంగా ఉంది.
ఏ ఏంటనిత నువ్వు డ్యామేజింగ్ స్టేట్మెంట్ ఇస్తున్నావు? ఏదో ఈసారి కొంచెం డెకరేషన్ మిస్ అయింది, రాకపోతే చెంప చెల్లుమనే తెలుసా?
అందుకేనా పారిపోయొచ్చా?
ఇప్పుడు నాకు అర్థమైంది ఏంటంటే శాంతికి ఇన్స్టెంట్ లవ్ మీద నమ్మకం లేదు.
ఇన్స్టెంట్ లవ్ మీద నమ్మకం లేదు అందంటే ఖచ్చితంగా ఇన్నర్ లవ్ మీద నమ్మకం ఉందనేగా అర్థం.
ఏమో అసలు తను ఎలా డీల్ చేయాలో అర్థం కావటం లేదు.
అంత తేలిగ్గా అర్థమైతే ఆడపిల్ల ఎందుకు అవుతుంది? You know, ఆడపిల్ల మనసు బల్బు లాంటిది. స్విచ్ ఎక్కడుందో తెలుసుకుని ఆన్ చేస్తే వెలుగుతుంది.
ఏమో
ఆ స్విచ్ పక్కనే టైటానిక్ గాడు ఉంటాడు.
టైటానిక్ ఎవట్రా?
నువ్వు వలచిన శాంతి బాడీ గార్డ్. వాడు మనకు దండం పెడతాడు. దండం పెట్టాడు కదా అని సంతోషించే లోపు కొడతాడు. కొట్టాడు కదా అని బాధపడే లోపు మళ్ళీ దండం పెడతాడు. ఇదేంట్రా అని అయోమయంలో ఉండగానే టైటానిక్ అంటాడు.
ఏయ్ ఐడియా, కమ్ here.
ఏమిటి?
ఆ నేను వినేశాను, నేను వినేశాను.
Yes madam.
Tell me your dream Sidney Sheldon book వచ్చిందా?
సారీ మేడం, స్టాక్ వచ్చి రాగానే అయిపోయింది.
ఒక కాపీ ఉంచమని చెప్పాను కదా.
సారీ అండి.
Hello miss, just a moment please. మీరు ఒక పురుగు.
What? పురుగా? You mean insect?
మీరు ఒక పుస్తకాల పురుగు అంటున్నాను, రైట్? మీ కళ్ళ గురించి చెప్పండి. టెల్ మీ your dreams అని సిడ్నీ షెల్డన్ రాసిన పుస్తకం కోసం మీరు ఈ షాప్కి వచ్చారు. స్టాక్ లేదన్నారు, దాంతో మీరు డిసప్పాయింట్ అయ్యి వెళ్ళిపోతున్నారు, అవునా కదా?
మీకెలా తెలుసు?
మాకింకా చాలా తెలుసు.
నేనే మాట్లాడాను.
మరి మీ లిప్ కదలేదేంటి?
లిప్పు కదలకుండా మాట్లాడడం నాకున్న special decoration.
You mean ventriloquism?
Yeah, ventriloquism,
Okay then, నేను ఆ బుక్ కోసం వచ్చానని మీకెలా తెలుసు?
ఫేస్ రీడింగ్.
అంటే
మీ ఫేస్ని స్టడీ చేసి మీ మనసులో ఏమనుకుంటున్నారో చెప్పేయడం.
అయితే ఫేస్ చూసి అవతల వాళ్ళు ఏమనుకుంటున్నారో మీరు చెప్పగలుగుతారా?
యా, నాకున్న స్పెషల్ డెకరేషన్ అదే. ఫర్ ఎగ్జాంపుల్, ఈ క్షణంలో మీరు నా గురించి ఏమనుకుంటున్నారో చెప్పమంటారా?
యా,
వీడికి ఫేస్ రీడింగ్ రాదు, పాడు రాదు. నేను ఓ పుస్తకం కొనడానికి వచ్చానని ఎలాగో తెలుసుకుని నాతో పరిచయం పెంచుకోవడానికి ఈ వ్యధావేషాలు వేస్తున్నాడు అని అనుకుంటున్నారు కదూ, అవునా? ఇప్పుడైనా ఒప్పుకుంటారా నాకు ఫేస్ రీడింగ్ వచ్చని?
you really great.
Thank you. మీ కాంప్లిమెంట్కి నా gift. Tell me your dreams. Take it please.
Thank you very much.
It's okay miss.
Shanti.
నేనే పిలిచాను.
అన్నట్టు నా పేరు మీకెలా తెలుసా?
అదే నాకున్న ఎక్స్ట్రా డెకరేషన్. ముందు నుంచి చూసి భావం, వెనక నుంచి చూసి నామం చెప్పగలను.
వావ్,
బై the way, నాకు ఈ ఇన్స్టెంట్ ఫ్రెండ్షిప్స్ అవి నచ్చవు. సో ఇక మీద మన పరిచయం డెవలప్ కాకూడదని, మనం మళ్ళీ మళ్ళీ కలవకూడదని కోరుకుంటున్నాను. బాయ్. ఇంకో విషయం చెప్పడం మర్చిపోయాను. ఇక నుంచి మీరు నా గురించి అస్సలు ఆలోచించొద్దు. ముఖ్యంగా రాత్రి పది గంటలకి అస్సలు తలుచుకోవద్దు, చాలా డేంజర్. రాత్రి పది గంటలకి
టిపికల్ గాయ్.
చూడండి, ముఖ్యంగా రాత్రి పది గంటలకి అస్సలు తలుచుకోవద్దు.
తలుచుకోను, అస్సలు తలుచుకోను. నువ్వు ఇక్కడికి ఎలా వచ్చావు?
తలుచుకున్నా వచ్చాను,
నేను తలుచుకోలేదు. ఇన్ఫాక్ట్ తలుచుకోకూడదని గట్టిగా అనుకున్నాను కూడా.
తలుచుకోకూడదు అనుకుంటూనే తలుచుకున్నాం, అందుకే వచ్చాను.
అయ్యో ప్లీజ్ ప్లీజ్ వెళ్ళిపో, మా అమ్మ నాన్న చూసారంటే చాలా డేంజర్, ప్లీజ్.
అది కూడా చెప్పారా తలుచుకోవద్దు డేంజర్ అని? No, I can't help it.
అయ్యో ప్లీజ్ ప్లీజ్ వెళ్ళిపో, వెళ్ళు, వెళ్ళమంటుంది, వెళ్ళు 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 వెళ్ళమంటుంది, వెళ్ళు వెళ్ళు.
Okay okay okay.
మాయ్, ఎవరిని వెళ్ళమని తోస్తున్నావు? అక్కడ ఎవరు లేరు.
అయితే అంతా నా భ్రమ?
ఇలాంటి పిచ్చి పిచ్చి భ్రమలు వస్తాయనే ఆ ఇంగ్లీష్ నవలవి చదవదంటాను.
డాడీ, ఇవాళ నాకు ఒక young dynamic and charming fellow కనపడ్డాడు. మన ఫేస్ చూసి మనం ఏం ఆలోచించుకుంటున్నామో చెప్పేస్తున్నాడు. నేనేం బుక్ కొనాలనుకుంటున్నానో అది కూడా చెప్పేశాడు. అంతేకాదు, రాత్రి పది గంటలకి నన్ను తలుచుకోవద్దన్నాడు. నేను తలుచుకున్నాను, వచ్చేశాడు.
నేను నమ్మను గాక నమ్మను. లేకపోతే మన మొహం చూసి ఏం ఆలోచిస్తున్నావో చెప్పడం ఏమిటి నా మొహం?
నీ మొహం. నా కూతురు చెప్పిందంటే అలాంటి వాడు ఉండే ఉంటాడు. నువ్వు వెళ్ళి పడుకోమ్మా.